Hi hello welcome welcome back to my channel. మనకైతే మిషన్ అయితే కొన్నిసార్లు ఇలా తిరగదు కదండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత తిప్పినా ఎంత స్పీడ్గా ప్రెస్ చేసినా అదైతే అసలు తిరగట్లేదు. అలా తిరగనప్పుడు మనం ఒకసారి మిషన్ తీసేసి ఓపెన్ చేసుకొని ఇలా మనం దారం పెట్టే దగ్గర మొత్తం ఓపెన్ చేసి ఒకసారి చూసుకోవాలి. ఇందులో చూడండి, కొంచెం చిన్న థ్రెడ్ అయితే తట్టింది. దానివల్ల మొత్తం అసలు మిషనే తిరగట్లేదు, చాలా కష్టిగా వస్తుంది. ఇలా మనం థ్రెడ్ తీసేసుకున్నాం అనుకో ఈజీగా వర్క్ అయిపోతుంది. ప్రతి చిన్న వాటికి మిషన్ రిపేర్కి అయితే తీసుకెళ్ళలేం కదా. ఇలా కొన్ని చిన్న చిన్న టిప్స్తో ఇంట్లోనే చేసుకుంటే మనకు మనీ కూడా సేవ్ అవుతాయి. ఒక చిన్న థ్రెడ్ వల్ల అసలు మిషనే తిరగట్లేదు. నేనైతే ఇలా తీసేసి క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ అయితే మిషన్ అయితే ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత స్పీడ్గా తిరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.